లకు ఒక చిన్న రెండు మంచి జీవితంలో డబ్బు అనేది బంగారు బిస్కెట్ దానికి, జల్సా చేస్తానికి, కనబడేదానికి, స్టైల్ కొట్టడానికి బాగా మగపిల్లలు, ఆడపిల్లలు అందరికీ విద్యార్థులు విద్య మీద పెడితే ఆ విద్య దేవత. మైండ్ లోపల ఉండేదాన్ని ఎవ్వరు ఏ దొంగ కూడా దొంగతనం తప్పులేదు. ముస్లిమ్స్ దేవాలయం ఉంటుంది కదా, అలాగే భేదాలు ఏమీ ఉండదు. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సరస్వతీదేవ్యై నమః. అఖిల దేవతాభ్యో నమః. కులదేవతాభ్యో శ్రీ సింగంపల్లి నరసింహమూర్తి సౌఖ్య సుఖ సౌఖ్య సకల సౌభాగ్య సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. మనం ఏ అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. ద్వారాంధరాదృశాంతృష్టాంధ్రేషే. స్థైర్య విజయ విద్యాభయ.
సోఫాలు కూడా పైకి తేవాల్సి ఉంటుంది మీరు.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ.
Head master, general secretary సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. పడిపోతా ఉన్నారు. Thank you sir, thank you for helping us, thank you very much. కొంచెం రిలాక్స్ అవ్వండి సార్.
వేదికను అలంకరించిన పెద్దల
వారికి నా హృదయపూర్వక నమస్కారం.
సార్ ఎంతో
ముఖ్యంగా
మేము చాలా నేర్చుకొని చాలా క్రమశిక్షణగా ఆయన చాలా.
Thank you for being Shrimati Subhadradevi.
అని ఈ సభాముఖంగా చెప్తున్నాను.
Thank you sir, thank you, thank you very much for announcing scholarships for our children.
తీసుకుంటాం సార్, ఎందుకంటే మేము మీడియేటర్స్, మీకు స్టూడెంట్స్కి మధ్యలో మా పని మాత్రము మేము మెరిట్ చూపించడం. బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట.
అద్భుతం ఆయన పాలనా నైపుణ్యం, అది ఎందరో విద్యార్థులు చేసుకున్న పుణ్యం. నిబద్ధత, అంకిత భావం, క్రమశిక్షణతో ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని పాఠశాలను దేవాలయంగా భావించి ఉపాధ్యాయులకు అండగా నిలిచి నిత్యం వారిని ప్రోత్సహించి వారి వెనుక ఉండి ముందుకు నడిపించి విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు పూల బాటలు వేసి పదవి ఉద్యోగ విరమణ చేసిన మా ప్రియతమ ప్రధానోపాధ్యాయులు నరసింహమూర్తి సార్ గారి సన్మాన కార్యక్రమం జరుపుకోవడం అనేది మేం చేసుకున్న అదృష్టంగా భావిస్తూ,
సమయంలో ఉన్నప్పుడు మాకు సైకాలజీ ఫ్యాకల్టీగా వచ్చారు వారు. కొందరు సంస్థలకి ఆస్తులు అవుతారు, కొంతమంది అప్పులు అవుతారు. మా మూర్తి సారు మాకు ఆస్తి అయ్యారు. నిజం చెప్పాలంటే కొండంత ఆస్తి అయ్యారు. అప్పుడు మంచి పీక్ స్టేజ్లో మంచి సైకాలజీ లెక్చరర్ని మేము పట్టుకోగలిగాం. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజుల్లో నెట్వర్కింగ్ లేదు, సెల్ ఫోన్స్ లేవు, లెక్చర్స్ దొరకడం కష్టంగా ఉండేది. ఈ పరిస్థితుల్లో వారు మాతో సహకరించారు. సంస్థ యొక్క పేరు ప్రతిష్టలు అభివృద్ధి కావడానికి మాకు ఎంతో సహకరించారు. నాకు తెలిసినంతవరకు మూర్తి చాలా కష్టజీవి. బాగా ప్రిపేర్ అయ్యి క్లాస్కి రావడం, సమయపాలన, క్రమశిక్షణ, నాకు కొద్దిగా సహాయకారిగా ఉండటం. ఆ తర్వాత నేను మద్రాస్ యూనివర్సిటీ డైరెక్టర్గా ఉన్నప్పుడు మా సైకాలజీ, ఎంఎస్సి సైకాలజీకి సంబంధించి ఆయన కూడా కొంత మాకు ప్రాక్టికల్ సహకారం చేయటం లాంటివన్నీ కూడా వారి సేవల్ని మేము చిరస్మరణీయంగా గుర్తుపెట్టుకోవడానికి కావలసినంత స్ఫూర్తినిచ్చాయి.
మందితో చాలా సమన్వయంగా ఎంత బాగో చేశారు. తర్వాత పిల్లలు, విద్యార్థులు అంటే పేద విద్యార్థులు మన పాఠశాలకు వచ్చేవాళ్ళు, మన వాళ్ళని చాలా అభిమానంగా ప్రతి ఒక్కరూ మార్కులు బాగా తెచ్చుకొని టాపర్గా కనిపించాలి స్కూల్లో అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో పిల్లలందరినీ కూడా ప్రతిరోజు ఈవినింగు మీ అందరికీ క్లాస్ చెప్పేవాళ్ళు. చెప్పేవాళ్ళ లేదా?
మంచి సైకాలజిస్ట్ లాగా మంచి ఉపన్యాసాలు ఇస్తూ పిల్లలందరినీ కూడా క్రమశిక్షణ చేసి మా పాఠశాలకు ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించారు.
నుండి మంచి క్రమశిక్షణ, సామాజిక సేవా తత్పర్యం అలవాటాయి. తల్లి వద్ద భక్తి సాంప్రదాయకమైన విషయాలు తెలుసుకుంటూ మధురానుభూతులతో నరసింహమూర్తి గారు బాల్యం గడిచింది. అక్కా చెల్లెళ్ళ మధ్య ఆప్యాయత అనురాగాలను వెల్లవిరిశాయి. విద్యాభ్యాసం పొదలకూరు మండలం విరువురు ఉంది. 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక విద్యలో శ్రీకారం చుట్టిన వీరికి ఉజ్వలమైన భవిష్యత్తుకు పునాదులు వేసింది. తదుపరి 6 నుండి 10వ తరగతి వరకు మహమ్మదాపురం పొదలకూరు మండలం నందు హై స్కూల్ విద్య ముగిసింది. ఇంటర్, డిగ్రీ సర్వోదయ కాలేజీలోను మరియు పాలిటెక్నిక్ వెంకటేశ్వరం నందు అభ్యసించారు. MSc maths, MSc psychology, MEd డిగ్రీలను పొందారు. ఇవి భావి జీవితాలకు ఉన్నత శిఖరాలను చేరడానికి దోహదపడుతుంది. ఎంతో మంది డిఎస్ కోచింగ్ ద్వారా ఎంతో మంది వెలుగు నింపిన వారి జీవితాలకు పునాదులు బాటలు వేశారు. ఉద్యోగ పర్వం 1988-89 సంవత్సరంలో మేకనూరు ఎలిమెంటరీ స్కూల్ నందు కోడూరుపాడు నందు ఎస్జిటిగా ప్రవేశించారు. ఎస్జిటిగానే సజ్జాపురం ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్ నందు ఉద్యోగ పర్వం మొదలుకొని మొదలైంది. తదుపరి అవకాశం అంది పుచ్చుకున్నట్లుగా ప్రమోషన్ రావడంతో ఎస్ఏ మ్యాథ్స్గా ఎంగమాపురంలో బాలాయపల్లి మండలంలోను, అదేవిధంగా కృష్ణపట్నం కనుపర్తిపాడు నందు గణిత ఉపాధ్యాయులుగా పనిచేయడమే కాక నిష్ణాతులైన ఉపాధ్యాయులుగా పేరొందడమే కాక గణితం నందు విద్యార్థులను తీర్చిదిద్దారు. అదృష్టం తలుపు కొట్టినట్లు జడ్పీ గర్ల్స్ హై స్కూల్ నందు ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులపై 2017 నందు 25న రావడం జరిగింది. జనవరి 25న రావడం జరిగింది. సమాజంలో మంచి పేరును, గౌరవ స్థానం కల్పించడంలో ZP girls high school Kovur ప్రస్థానం నుండే జరిగిందనడంలో అతిశయోక్తి కాదు. ప్రధానోపాధ్యాయులుగా చేరినప్పటి నుండి అద్వితీయమైన సేవలు అందించి పాఠశాల పురోభివృద్ధికి ఉన్నత శిఖరాలను చేర్చారు. 2017 నుంచి 24 వరకు అనేక మంది ఉపాధ్యాయులను, విద్యార్థులకు సేవలు అందించడం, వారి అభివృద్ధికి ప్రగతి కొరకు అహర్నిశలు శ్రమించి మంచి పేరును సంపాదించుకున్నారు. మా HM నరసింహమూర్తి గారు వ్యక్తిత్వం చాలా గొప్పది. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలనడం, సహనం, నేర్పు ఈ వ్యక్తిత్వం నిరాడంబరంతో నిదర్శనం, ఆదర్శం. ఎవరికి నొప్పించకుండా ముందుకు సాగే మీ వైఖరికి కొండంత అండగా నిలిచింది. మదర్ తెరెసాను 1987 అక్టోబర్ 3న ఆమెను కలిసి సేవా తత్పర విషయాలను చర్చించడం జరిగింది. కరోనా ముమ్మరంగా విజృంభించిన సమయంలో కూడా.